ఐపీఎల్ 2025 సీజన్లో శుక్రవారం అంటే ఏప్రిల్ 4వ తారీఖు మ్యాచ్లో భాగంగా ముంబై అలాగే లక్నో జట్లు తలపడ్డాయి. దాదాపుగా ముంబై జట్టు చాలా అద్భుతమైన పోరాటం జరిపింది. ఆఖరి వరకు కూడా నరాలు తెగిపోయే ఉత్కంఠభరితమైన ఐపీఎల్ సిస్సలైన అస్సలైన ఒక రంజు కలిగించే మ్యాచ్ని చూపించింది. కానీ మ్యాటర్ ఏంటంటే ఆఖరిలో శార్దూల్ ఠాకూర్ వేసిన కట్టుదిట్టమైన బౌలింగ్ ముంబై జట్టు ఊహించని విధంగా ఓటమి పాలైంది. అయితే ఈ మ్యాచ్లో ఒక అత్యద్భుతమైన కలిసి వచ్చే విషయం ఏంటి ముంబై ఇండియన్స్ జట్టు కంటే, హార్దిక్ పాండ్యా ఏ బౌలింగ్ విషయంలో అయితే చాలా ఎక్కువగా ట్రోలింగ్కి గురయ్యి తను కొన్ని కొన్ని కీలకమైన టోర్నమెంట్కు దూరమయ్యాడో అదే బౌలింగ్లో సత్తా చూపించి 5 వికెట్లు తీశాడు. అంతేకాకుండా అత్యద్భుతంగా బ్యాటింగ్లో కూడా చెలరేగాడు. అయితే ఇక లక్నో బౌలర్లు ముంబై జట్టును ఓడించడంతో ఇక మ్యాచ్ అనంతరం ఆ జట్టు అంటే ముంబై జట్టు ఓటమి గురించి మాట్లాడుతూ హార్దిక్ పాండ్యా చాలా ఎమోషనల్ అయిపోయాడు. కానీ మాకు ఒక మంచి వార్త ఉంది అని చెప్పుకుంటూ వచ్చాడు. ఇంతకీ అసలు ఏమన్నాడంటే, ఓటమి ఖచ్చితంగా బాధిస్తుంది, నిరాశ కలిగిస్తుంది. మేము ఆటలో కొన్ని కీలకమైన సమయాల్లో తప్పులు చేశాం. నిజం చెప్పాలంటే 15 పరుగులు అదనంగా ఇచ్చేసాం. ఈ స్థాయిలో ఆడేటప్పుడు అలాంటి పొరపాట్లు తీవ్రమైన ప్రభావం చూపుతాయి. నా బౌలింగ్ను నేను ఎప్పుడూ ఆస్వాదిస్తూ ఉంటాను. బౌలింగ్ విషయంలో నా దగ్గర ఎక్కువ ఆప్షన్స్ ఉండవు, రెండే రెండు ఆప్షన్స్. పిచ్ను అర్థం చేసుకుని తెలివిగా బంతులు వేయడానికి ప్రయత్నిస్తా. వికెట్లు తీయాలన్న ఆలోచన కాకుండా డాట్ బాల్స్ వెయ్యాలన్న ఆలోచనతోనే చూస్తా. దాంతోనే బ్యాట్స్మెన్స్ ఎక్కువగా తప్పులు చేసే అవకాశాన్ని తీసుకుంటూ ఉంటారు. బ్యాటింగ్లో మేము అనుకున్న స్థాయిలో పరుగులు చేయలేకపోయాం. గెలుపైనా ఓటమైనా జట్టుగా తీసుకోవాలి, కానీ బ్యాటింగ్ యూనిట్ మాత్రం ప్రత్యేకంగా దీనికి బాధ్యత వహించాలి అని ఒక కెప్టెన్గా నేను అనుకుంటున్నా. ఎందుకనంటే బౌలింగ్ దళం బాగానే ఉంది, దాన్ని నేను చూసుకోగలను. కానీ బ్యాటింగ్లో ఓపెనర్లు కానీ, ఆ తర్వాత వచ్చిన టాప్ ఆర్డర్ మిడిల్ ఆర్డర్లు కానీ సరిగ్గా రాణించకపోతే మాత్రం చాలా కష్టం. ఐపీఎల్లో కేవలం ఒకే ఒక వెంట్రుక వాసుతో గెలుపు అనేది పక్కకి వెళ్ళిపోతుంది. బ్యాటింగ్ యూనిట్ బాధ్యత తీసుకోకపోతే మాత్రం చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మాకు కొన్ని బిగ్ హిట్స్ అవసరమయ్యాయి, అది చేయలేకపోయాం. అయితే క్రికెట్లో ఇలాంటి రోజులు వస్తాయి, కానీ ప్రయత్నించిన ఫలితం రాకపోయినప్పటికీ ఇంకా ఎక్కువగా ప్రయత్నించాలి. మంచి క్రికెట్ ఆడటమే ముఖ్యమని భావిస్తాను. నా శైలి సింపుల్గా ఉండటమే. సరైన సమయంలో మంచి నిర్ణయాలు తీసుకోవాలి. బౌలింగ్లో తెలివిగా ఉండాలి. అలాగే బౌలింగ్లో రిస్క్ తీసుకోవాలి. కాస్త దూకుడుగా సింపుల్ క్రికెట్ ఆడాలి. టోర్నమెంట్లో ఇంకా చాలా మ్యాచ్లు ఉన్నాయి. మరో 2-3 విజయాలు సాధించినా కూడా తిరిగి మేము పుంజుకునే అవకాశం ఉంది. టీమ్గా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే మళ్ళీ గెలవడం కష్టమేమీ కాదు. కానీ కొన్ని సూచనలు, సలహాలు అయితే మాత్రం మా జట్టు ఆటగాళ్ళు ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాలి అంటూ హార్దిక్ పాండ్యా ముగించాడు.